ఉత్తరప్రదేశ్లోని సంభల్లో మొఘలుల కాలం నాటి షాహీ జామా మసీద్ సమీపంలో ఉన్న బావి పునరుద్ధరణ పనులపై ఇటీవల వివాదం చెలరేగిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తాజాగా ఒక నివేదిక సమర్పించింది. స్థానికంగా ధరణి వరహ్ కూప్గా పిలిచే ఆ బావి ప్రభుత్వ భూమిలోనే ఉందని స్పష్టం చేసింది. మసీదుతో దానికి సంబంధం లేదని పేర్కొంది. మసీదు ప్రాంగణంలోనే బావి ఉన్నట్లు పిటిషనర్ చేస్తున్న వాదన సరికాదని తెలిపింది. అన్ని వర్గాల ప్రజల వినియోగానికి వీలుగా స్థానిక జిల్లా అధికార యంత్రాంగం మొత్తం పంతొమ్మిది బావులను పునరుద్ధరించేందుకు కృషి చేస్తుందని, వాటిలో ధరణి వరహ్ కూప్ ఒకటని వెల్లడించింది. షాహీ జామా మసీదు ప్రాంగణంలోని బావిని అధికారులు సర్వే చేయడాన్ని వ్యతిరేకిస్తూ మసీదు నిర్వహణ కమిటీ పిటిషన్ వేసిన నేపథ్యంలో అక్కడ పరిస్థితులపై నివేదిక సమర్పించాలని గత నెల పదిన యూపీ సర్కారును సుప్రీంకోర్టు ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ముగ్గురు సభ్యుల కమిటీ క్షేత్రస్థాయిలో పరిస్థితులను పరిశీలించి భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ల ధర్మాసనానికి తాజాగా ఈ నివేదికను సమర్పించింది. రంజాన్ పండుగ వస్తున్నందున ఇక్కడ షాహీ జామా మసీదును శుభ్రపరిచి అలంకరించడానికి అనుమతించాలని మసీదు నిర్వహణ కమిటీ భారత పురాతత్వ సంస్థకు లేఖ రాసింది. పూర్వం సంభలలో హరిహర ఆలయం ఉండేదని, మొఘలుల కాలంలో దాన్ని కూలగొట్టి మసీదు నిర్మించారని కేసు దాఖలైంది. దీంతో మసీదును సర్వే చేయాలని స్థానిక కోర్టు ఏఎస్ఐని ఆదేశించింది. కేసు ఇంకా పెండింగ్లో ఉండడంతో మసీదుపై యాజమాన్య హక్కులు ఏఎస్ఐకే ఉన్నాయని సంభల్ జిల్లా మేజిస్ట్రేట్ రాజేందర్ పెన్షియా విలేకరులకు చెప్పారు. ఏఎస్ఐ అనుమతి లేకుండా మసీదుకు అలంకరణ చేయకూడదని స్థానిక అధికారులు స్పష్టం చేశారు. ఏఎస్ఐ ఇంతవరకు ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదని, సంస్థ అనుమతి లేకుండా మసీదు జోలికి ఎవరూ పోకూడదని మేజిస్ట్రేట్ స్పష్టం చేశారు. ఇది మన దేశంలో దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే మన ప్రాపర్టీ కోసం మనమే పాకులాడడం, మనమే పోరాటం చేయడం.